ములుగు జిల్లా మంగపేట మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన ప్రగతి బాట నూతన రేషన్ కార్డులు పంపిణీ మరియు నూతన భవనాన్ని గోదా సొసైటీ షాపింగ్ కాంప్లెక్స్ ని రిబ్బన్ కట్ చేసిన మంత్రి ధనసరి SEETHAKKA రైతు వేదిక వద్ద రేషన్ కార్డులు పంపిణీ చేస్తూ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఒక ఆయుధమని, ఎక్కడికి పోయినా కార్డు ఉంటే ఏమైనా జరుగుతాయని, ఆరోగ్యశ్రీకైనా ఉపయోగపడుతుందని, అలాగే ఇందిరమ్మ ఇళ్లు కూడా ఇవ్వడం జరుగుతుందని, మన ప్రభుత్వంలో రోడ్డు డ్రైనేజీలు కూడా వేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో additional collector Mahender G, market chairman Rega Kalyani, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచంద్ర, ఎంఆర్ఓ తోట రవీందర్, ఆర్ఐఎస్ఐతో పాటుగా మహిళలు, పోలీసు సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ములుగు నుంచి ములుగులో కానీ తాడువాయి, అదేవిధంగా కన్నాయిగూడెం, ఏటూరు నాగారం, మంగపేట ఇవన్నీ చేస్తూ రావడం జరిగింది. రేషన్ కార్డు అనేది చాలా అవసరం ప్రతి మనిషి. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే పేదింటి బిడ్డకు మరి 6 కిలోల బియ్యం వచ్చేటువంటి స్కీమ్ ఇది. రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ కార్డు వచ్చేటువంటి అవకాశం. రేషన్ కార్డు ఉంటేనే మరి పింఛన్ అప్లికేషన్ పెట్టుకునే అవకాశం. ఇట్లా రేషన్ కార్డు తోటే లింక్ అయి ఉంది అన్ని సంక్షేమ కార్యక్రమాలు. మీరు ఎంతో మంది, నేను కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు నాకు కూడా చాలా మంది వచ్చి చెప్పేవాళ్ళు, వచ్చింది ఇందిరమ్మ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారు పేదింటి బిడ్డలకు రేషన్ కార్డు ఇవ్వాలని అడిగిన వాళ్ళందరికీ కూడా మీ సేవలు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఈ రోజు మీ మండలంలో దాదాపుగా 1270 మందికి, హైయెస్ట్ 1270 మందికి మరి కొత్త రేషన్ కార్డు, 3000 మందికి ఆ ఇంట్లో రేషన్ కార్డు ఉంది కానీ వాళ్ళ పేరున్నా కూడా వాళ్ళొక మరి 2500, వీళ్ళొక 3000, దాదాపు 6000 మంది, 5500 నుంచి 6000 మందికి ఈ రోజు లబ్ధి జరుగుతుంది. ఈ బియ్యం దాదాపు 1,30,00,000 రూపాయలతోటి ప్రతి నెల మన మండలంలో బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అందరూ కూడా మహిళలు, మహిళల పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లులు, మహిళల పేరు మీదనే ఇళ్ళ పట్టాలు, మహిళలకు బ్యాంకులలో వడ్డీ లేని రుణాలు మీరు చూస్తా ఉన్నారు. నిన్న కూడా మనము ములుగులో మరి 2 రోజుల క్రితం ఇందిరా మహిళా శక్తి సంబరాలు చేసుకున్నాం. ఎందుకు బ్యాంకుల కాడికి మొగలు పోతే ఎవరు డబ్బులు ఇవ్వట్లేదు, మహిళలు పోతే మాత్రం బ్యాంకుల కాడ డబ్బులు వస్తున్నాయి. ఇస్తున్నారా లేదక్క? వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. వడ్డీ లేదు 26,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అందుకనే కాబట్టి మా అక్కలందరికీ ఒకటే తెలంగాణలో చేరడం మూలంగా మీకు వడ్డీ లేని రుణాలు వస్తాయి. ఎవరైనా దురదృష్టవశాత్తు మన అక్కలు ఎవరైనా సంఘంలో ఉన్న సభ్యురాలు చనిపోతే, యాక్సిడెంట్ అయ్యో, కరెంటు షాక్ కొట్టో, పాము దూకో చచ్చిపోతే, ఆమె మన సభ్యురాలు కాబట్టి ఆమెకు 10 లక్షల రూపాయలు ఆమె కుటుంబానికి ఇస్తా ఉన్నాము. మొన్న మన ములుగు జిల్లాలో, ములుగు నియోజకవర్గంలో ముగ్గురు మహిళలు గత సంవత్సరంలో యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు 10 10 లక్షలు, 30 లక్షలు ఇచ్చినాం. రాష్ట్రం అంతా నేను అంటే మన ప్రభుత్వం వచ్చినాక ఈ యొక్క మహిళా సంఘాల శాఖ కూడా నా దగ్గరే ఉంది. నేను మంత్రి అయినాక మరి ఈ యొక్క ఈ స్కీమ్ ను మన ముఖ్యమంత్రి గారు అద్భుతంగా లేడీస్ కే అనేక రకాల బిజినెస్ ఇవ్వడం కోసం మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు.
నాగలక్ష్మి, సూరబోయిన గౌతమి, గుండెరమైన మానిష.